హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. సో చాలా రోజులైందండి నేను వీడియో పెట్టాక, కుదరలేదనమాట. అసలు వీడియో పెట్టే టైం లేకుండా అయిపోయింది, చాలా బిజీ ఉండే. సో ఇవాళ ఏంటంటే, ఇవాళ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తన కొలీగ్, తనతో వర్క్ చేసే అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డే. సో బర్త్డేకి వాళ్ళు ఇన్వైట్ చేశారు. మేము రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ కాదు, ఇక్కడ మన మణుగూరు నుంచి భద్రాచలం తర్వాత పెద్దమ్మ తల్లి గుడి అనేసి ఉంటుందన్నమాట పాల్వంచలో. ఆ గుడి దగ్గర ఫంక్షన్ హాల్లో బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో ఇన్వైట్ చేశారు, మేము రెడీ అయిపోయాము. రెడీ అయ్యాక ఫొటోస్ తీసుకున్నాం. మీకు తెలుసు కదా, రెడీ అయ్యామంటే మనం ఫొటోస్ కంపల్సరీ తీసుకుంటాం. సో తీసుకొని ఇక్కడ నుంచి మేము ఒక వెహికల్ ఉంది, వెహికల్ వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ వాళ్ళు టుడే వాళ్ళ బర్త్డే, ఫస్ట్ బర్త్డే ప్లస్ ఇవాళ చెవులు కూడా కుట్టించారన్నమాట పాపకి. సో మేము వెళ్ళేసరికి చెవులు కుట్టించడం అయిపోయింది. సో మేము బర్త్డేకి మాత్రం అటెండ్ అయ్యనమాట. సో ఇక మేము వెళ్ళడంతో వాళ్ళు కేక్ కటింగ్ అన్నీ సిద్ధం చేస్తున్నారు. సో నేను కొన్ని ఫొటోస్ తీసుకున్న. పాప చాలా ఏడ్చేసింది అనమాట, చాలా చికాకు చేసింది. నార్మల్గా అందరు పిల్లలు ఫస్ట్ బర్త్డే అంటే చాలా చికాకు చేసుకుంటారు, అంతమంది జనంలో చాలా ఇబ్బంది పడతారు. కానీ ఇవాళ ఏంటంటే తనకి చెవులు కుట్టించడం కూడా జరిగిందనమాట. దానివల్ల ఇంకా తను చాలా ఏడ్చేసింది. అసలు కేక్ కట్ చేయమంటే కట్ చేయట్లేదు, చాలా ఏడ్చేసింది. ఫొటోస్ వాళ్ళు కెమెరా వాళ్ళైతే ఫొటోస్ కోసం చాలా ఇబ్బంది పడ్డారు పాప ఏడుస్తుంటే. అలా కొన్ని ఫొటోస్ తీశారు. తర్వాత వీళ్ళందరూ ఏంటంటే మా సార్ తోటి డ్యూటీ చేసే వర్క్ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళందరూ వాళ్ళ కొలీగ్స్ అనమాట. సో వాళ్ళందరూ కలిసి మేము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వైఫ్లు అనమాట, మేమందరం కలిసి ఫొటోస్ దిగాము. అలానే అన్నయ్య వదిన కూడా వచ్చారు. వాళ్ళ పాపతో ఫొటోస్ దిగి సో కేక్ కూడా కట్ చేశారనమాట. అసలు కేక్ కట్ చేస్తుంటే కూడా బాగా చికాకు చేసింది చాలా. మళ్ళీ అందులో ఈ 2 డేస్కి ఇంకా ఈ ఎండలు ఉండడం వల్ల చాలా చిరాకు అసలు. తను డ్రెస్ కూడా ఉంచుకోవట్లేదు. పైన మనం ఏమంటారు హెయిర్ బ్యాండ్ కనుక అవి ఏం ఉంచుకోవట్లేదు, చాలా ఏడ్చేసింది. తర్వాత కేక్ కటింగ్ అయిపోయింది. వాళ్ళ డ్యూటీ వాళ్ళనమాట, మా సార్తో డ్యూటీ చేసే వాళ్ళందరూ వాళ్ళ కొలీగ్స్ అనమాట, వాళ్ళ బ్యాచ్. సో వాళ్ళందరితోటి కొన్ని ఫొటోస్ దిగారనమాట. ఫొటోస్ దిగారు. తర్వాత ఇక అసలు చాలా అసలు పాపని ఎత్తుకొని దిగుదామంటే అసలు ఎక్కడ ఏడ్చేస్తూనే ఉంది. వాళ్ళ డాడీని వదలట్లేదు. ఇంకా వాళ్ళ మమ్మీనైనా వదులుతుందని వాళ్ళ డాడీని అసలే వదలట్లేదు అనమాట. అంత చికాకు చేసింది పాప. సో గిఫ్ట్ ఇచ్చేసామన్నమాట. గిఫ్ట్ ఇచ్చి ఒక 2 ఫోటోలు 3 ఫోటోలు దిగామన్నమాట. దిగేసి అసలు పాపని ఎత్తుకొని దిగుదామని బాగుండే, కానీ అసలు ఏడ్చేస్తుంది, రావట్లే అనమాట. ఇక అయిపోయింది, మేము లంచ్ చేసేసాము. రిటర్న్ అయ్యేటప్పుడు ఏంటంటే మా సారు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. మనుగూరుకి వచ్చే ఒక అన్నయ్య ఉన్నారనమాట. ఆ అన్నయ్య వాళ్ళ వెహికల్ కారు వెళ్తుంటే ఆ అన్నయ్య వాళ్ళ మిస్సెస్ ఇద్దరు, మేమిద్దరం, మా చిన్నోడిని ఇద్దరం కలిసి నలుగురం వచ్చేసాం. వెళ్తుంటే వెళ్తుంటే పాములేరు మనకి ఈ రూట్ మీద వస్తుంది, ఒకసారి పాములేరు చూద్దామనేసి వెళ్ళామన్నమాట లోపలికి. వెళ్ళేసరికి ఏంటంటే మా బ్యాడ్ లక్ అక్కడ పాములేరు ఫుల్ వాటర్ అయిపోయి అక్కడ వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. సో ఆ బ్రిడ్జి మీద కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. సరే వెళ్ళలేకపోయినందుకు కనీసం ఫొటోస్ అన్న దిగుదామని చెప్పేసి అక్కడ బ్రిడ్జి ఉంటే బ్రిడ్జి మీద నుంచి కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. ఒక వీడియో కూడా, చిన్న క్లిప్ వీడియో కూడా తీయటం జరిగింది. కానీ వీలుంటే మాత్రం కంపల్సరీ ఒకసారి పాములేరు వెళ్ళి చూడాలనుకున్నాను, కానీ కుదరలేదు. హెవీ రెయిన్ వల్ల వాటర్ కూడా ఫుల్ వచ్చేసింది అనమాట, నిలబడడానికి కూడా లేదు. సో అలా జరిగిందనమాట బర్త్డే. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.